హలో అండి అందరికీ, welcome to my channel. palakura menthikura tomato curry ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఆయిల్ వేడి కాగానే ఒక స్పూన్ వరకు జిలకర్ర, ఒక స్పూన్ వరకు ఆవాలు, 4 ఎండుమిర్చి, సన్నగా తరిగిన ఆనియన్, పచ్చిమిర్చి ఒక 3 ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు మొత్తం కలుపుకొని అలా వదిలేద్దామండి. ఒక స్పూను పసుపు, మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకొని ముందుగా శుభ్రం చేసుకున్నటువంటి మెంతికూరని, చిన్న menthikura అండి ఇక్కడ తీసుకున్నది, మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ పాటు వదిలేద్దాము. శుభ్రంగా తరుక్కున్నటువంటి పాలకూరను కూడా వేసుకుందాము. సాల్ట్ కొంచెం యాడ్ చేయండి. ఇలానే ఒక 10 మినిట్స్ పాటు వదిలేద్దాము. మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మగ్గితే అంత దగ్గర పడుతుందండి. సన్నగా తరుక్కున్నటువంటి టమాటా ముక్కలను కూడా యాడ్ చేద్దాము. మళ్ళీ ఒక 10 మినిట్స్ పాటు మూత పెట్టుకొని వదిలేద్దామండి. పుదీనా కొంచెము, 5 మినిట్స్ తర్వాత అంత ఒకసారి కలుపుకుందాము. చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి టేస్టీగా. 2 స్పూన్ల వరకు కారం యాడ్ చేస్తున్నాను. మీ టేస్ట్ తగ్గట్టు కారం యాడ్ చేయండి. ముందే పచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి కారాన్ని తగ్గించి వేసుకోండి. పూర్తిగా ఒకసారి కలుపుకుందాము. ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే అండి, దగ్గర పడ్డది కూర. అలా 5 మినిట్స్ మూత పెట్టి ఒక స్పూన్ వరకు ధనియాల పొడి అండి, ఏమీ వేయలేదు ఇందులో. సన్నగా తరిగిన కొత్తిమీర యాడ్ చేసి పూర్తిగా ఒకసారి కలుపుకుందామండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన palakura, menthikura, టమాటా 3 కలిపి వండిన కూర ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి.